నమస్తే. కేంద్ర హోంమంత్రి amit shah గారు naxal mukht bharat అని టార్గెట్ గా పెట్టుకున్నారు సంవత్సరం కిందట. ఇప్పుడు ఆ దిశగా చాలా వేగంగా అడుగులు పడుతున్నాయి. తాజాగా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో వందల సంఖ్యలో మావోయిస్టులు ప్రభుత్వం ముందు లొంగిపోయారు. ఈ పరిస్థితి చూస్తుంటే ప్రభుత్వం ఈ విషయంలో విజయం సాధించినట్టుగానే కనబడుతోంది. ఇక అడవుల్లో పట్టుకుని తుపాకులు పట్టుకుంటే లాభం లేదు, మనం కూడా జనజీవన స్రవంతిలో కలవాలనేటువంటి ఆలోచన మావోయిస్టులు వచ్చినట్టుగా కనబడుతోంది. అంతకంటే ముందే లక్ష్యం నెరవేరేటట్టుగా కనబడుతోంది. దీని గురించి కాస్త క్లుప్తంగా మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళి గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
మురళి గారు, amit shah గారు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో naxalism అనేది మార్చి 2026 నాటికి భారత్ లో కనిపించకూడదు, కనిపించకుండా చేస్తామని చెప్పి ఆయన టార్గెట్ పెట్టుకుని పనిచేశారు. దానికంటే ముందుగానే మనం ఆ టార్గెట్ రీచ్ అయిపోతామా?
నో డౌట్, అది దాంట్లో ఏ అనుమానం లేదు. ఇంకోటి, ఇది amit shah గారు టార్గెట్ పెట్టుకున్నారు. తర్వాత దేశంలో ఎక్కడ కనపడ్డ నక్సలైట్లను ఖతం చేయడానికి ఆయన ప్రతిజ్ఞ పూనాడు. దేశం అంతా కూడా వాళ్ళ తలలు తొలగించే పనిలో ఉన్నాడు. ఒక రాక్షసుడు amit shah. ఇలాంటి ప్రొజెక్షన్ ఈ దేశంలో జరుగుతూ ఉంది. ఒక చర్చ జరుగుతుంది. రాజుగారు, ఇది amit shah గారు పెట్టుకున్నది కాదండి. మొదటిసారి ఒక హోంమంత్రి సిన్సియర్గా పనిచేస్తున్నాడు. ఇది మనం గుర్తించాలి. రాజ్యాంగం వీళ్ళకి ఇచ్చినటువంటి ఇదేంటంటే, ప్రజలు ఓటేసి రాజ్యాంగాన్ని చేతిలో పెట్టి మీరు పాలకులుగా కండి, మంచి పరిపాలన ఇవ్వండి అని ప్రజలు చెప్పారు. వీళ్ళు దేని ప్రకారం పరిపాలించాలి అంటే రాజ్యాంగబద్ధంగా పరిపాలించాలి. రాజ్యాంగం చెప్పింది ఈ దేశంలో ఒకే తుపాకీ నడుస్తుంది రాజ్యాన్ని ఏలడానికి. అది రాజ్యాంగమే ఇస్తుంది ఆ తుపాకీ, అంటే పోలీసు కానీ ఆర్మీ కానీ. కనుక ఇంకో తుపాకీ రాజ్యం ఏలడానికి వీల్లేదు. మీరు ఏ పేరు మీద అయినా సరే, అది సిద్ధాంతం పేరు మీద అయినా సరే, లేకపోతే ఇంకే పేరు మీద అయినా సరే, పేదవాడి కడుపు నింపడానికి అని చెప్పినా సరే, ఆదివాసీలకు అండగా నిలబడడానికి, ఇవన్నిటికీ మీకు హక్కు లేదు ఎవరికి కూడా. కనుక సమాజం నిర్మాణం కావాలి. కనుక పేదరికం ఉన్నంత కాలం naxalism ఉంటుంది అనే పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎవరు? రాజకీయ నాయకులు. ఇక్కడ ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి కూడా చెప్పాడు ఈ మాట, పేదరికం ఉన్నంత కాలం naxalism ఉంటుంది అంటే మరి నువ్వు ఎందుకున్నావు? పేదరికం తొలగించడానికే కదా నిన్ను ఎన్నుకున్నది, ఓట్లేసింది. ఈ మాట ఎట్లా మాట్లాడతావు? మరి నువ్వు వెళ్ళిపో, నక్సలైట్లను నమ్ముకుంటాం కదా మేము, వాళ్ళు ఉన్నారు కదా పేదరికం తొలగించడం. మీరు వేరే పనికి ఉన్నారా? మీరు దోపిడీ చేయడానికి ఉన్నారా?
చెప్పండి, అది ఒప్పుకోండి మరి. కనుక ఇవన్నీ పిచ్చి మాటలు రాజు గారు. కనుక ఏది నిజమైంది అంటే మొదటిసారి ఒక హోంమంత్రి ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నారు. కనుక 2026 మార్చి 31 అనేది ఒక టార్గెట్గా పెట్టుకుంటే తప్పేంది? ఓ పని చేయడానికి టార్గెట్ పెట్టుకోవద్దా? మరి ఈ దేశంలో బాంబింగ్ ఎక్కడ పడితే అక్కడ బాంబులు వేలేవి 10 ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వంలో. బాంబులు అన్నీ కూడా ఆగిపోయినాయి కదా, దాని గురించి చెప్పండి మరి. ఎవరిని చంపాడు amit shah? హోమ్ మినిస్ట్రీ కదా ఇదంతా కూడా. కనుక ప్రభుత్వము పనిలో కనబడుతుంది, పని చేస్తున్నట్టు కనిపిస్తుంది. దానికి ఊచకోతకు వస్తున్నాడా, అది చేస్తున్నాడా, అది వేరే విషయం, ఏం చేస్తున్నారు అనేది. కనుక చాలా పెద్ద ఎత్తున రాజుగారు, చాలా పెద్ద ఎత్తున, చాలా మందికి తెలియదు, మల్టీ ప్రాంగ్డ్ అంటాం. అంటే వన్ డైరెక్షన్ లో ఓన్లీ తుపాకీ తీసుకొని అడవులోకి వెళ్ళి అలా చంపేయడం అనే పనిగా పెట్టుకోలేదు. మొదటిసారి రాజుగారు, మొదటిసారి అంబూజ్ మడ్ అడవుల గురించి మీరు వినింటారు కదా.
అవును.
మాడ్ అనేటువంటి ప్రాంతము కంప్లీట్ గా నక్సలైట్ల చేతిలో ఉంటది. అక్కడికి ఇంతవరకు కూడా సర్వే ఆఫ్ india దేశం అంతా పోయింది, కానీ స్వాతంత్రం రాకముందు నుంచి సర్వే ఆఫ్ india పనిచేస్తుంది దేశంలో. అక్కడికి మాత్రం వెళ్ళలేదు ఇంతవరకు, మనుషులు ఎవరు పోలేదు, ఏ ప్రభుత్వము పోలేదు. మొదటిసారి అంబూజ్ మడ్ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎర్ర బస్సును చూస్తున్నారు. అయ్యో బస్సు అంటే ఇట్లుంటదా అని చూస్తున్నారు 75 ఏళ్ల స్వాతంత్రం తర్వాత.
అవును.
మరి గతంలో ప్రభుత్వాలు ఏం చేశాయని అంటున్నాను. అక్కడికి బస్సుని ఎందుకు తీసుకుపోలేకపోయారు మీరు?
అవును.
అది మీరు కనుక మీరు అదేంది naxalism ఉంటుంది అక్కడ, ఎందుకంటే పేదరికం ఉంది కనుక ఆ నక్సలైట్లే ఉండాలి అక్కడ, మేము ఉండకూడదు అని అనుకున్నారా? మీ ప్రభుత్వం మరి అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు తీసుకెళ్ళలేదు? అక్కడికి బస్సు ఎందుకు తీసుకెళ్ళలేదు? హాస్పిటల్ ఎందుకు తీసుకెళ్ళలేదు? కనుక ఇది చర్చ తప్పుడు చర్చ రాజు గారు. నేను అందుకని కేవలం ప్రస్తావించడానికి ఈ మాట మాట్లాడుతున్నాను. ఇప్పుడు టార్గెట్ అంతకన్నా ముందుగానే పూర్తయిపోతుంది. తర్వాత టార్గెట్ రీచ్ అవుతున్నారు, ఆ డైరెక్షన్ లో వెళ్తున్నారు, మన కళ్ళ ముందు కనిపిస్తుంది.
అంటే ఇక్కడ ప్రధానంగా రెండు క్వశ్చన్స్ వస్తాయి మురళి గారు. ఇది సిద్ధాంతపరమైనటువంటి వైఫల్యమా, ప్రభుత్వ విజయమా, లేకపోతే రెండు చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి ఇప్పుడు మల్లోజుల వేణుగోపాల్ కానీ, ఆశన్న కానీ, గతంలో సుజాతక్క కానీ, ఇట్లా చాలామంది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది వందల సంఖ్యలో జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు కాబట్టి. సో మురళి గారు, ఇప్పుడు 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, దశాబ్దాలుగా ఆ maoism ఆ ఒరవడిలోనే అడవుల్లోనే తుపాకులు పట్టుకున్నటువంటి ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఒక్కసారిగా ఇంత పెద్ద సంఖ్యలో కలుస్తున్నారంటే సిద్ధాంత వైఫల్యం అని వాళ్ళు గుర్తించారా? ప్రభుత్వం ఆ విధంగా వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేయగలిగిందా?
ఒకటి సిద్ధాంత మారిన పరిస్థితుల్లో ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా అంటే టెక్నాలజీ బాగా వచ్చింది. ఆర్థిక వృద్ధి విపరీతంగా జరుగుతుంది. కనుక స్వాతంత్రం 47కు ముందు అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు లేవు. అప్పుడు భూస్వాములు ఉండేది. కనుక దోపిడీ వ్యవస్థ బలంగా ఉండేది. కనుక పోలీసు యొక్క పర్యవేక్షణ తక్కువగా ఉండేది. చేసుకున్న వాడికి చేసుకున్నంత దోపిడీ ఉండేది. అన్ని రంగాల్లో అవినీతి విచ్చలవిడిగా ఉండేది. ఒక నియంత్రణ ఉండేది కాదు. కనుక ఇప్పుడేమైంది అంటే టెక్నాలజీ పెరిగింది. ఆర్థిక వృద్ధి కూడా పెరిగింది. కనుక పేదరికం ఆ విధంగా బాగా తగ్గింది పేదరికము. ఆహార ఉత్పత్తి బాగా పెరగడంతోటి అందరికీ కనీస భోజనం లభిస్తూ ఉంది. ఇదన్నీ ఈ దేశంలో వచ్చినటువంటి మార్పులు కారణంగా కొంత బిగినింగ్‌లో వాళ్ళకు బలం చేకూరినప్పటికి కూడా బేసికల్‌గా ఏందంటే ఈ సిద్ధాంతము తప్పుడు సిద్ధాంతం. ఈ సిద్ధాంతము మన దేశానికి ఏ రకంగా కూడా షూట్ అయ్యేటువంటి సిద్ధాంతం కాదు. మన జీవన విధానానికి, మన సంస్కృతి, మన సభ్యతకు ఎలాంటి దరిదాపుల్లో లేనటువంటి సిద్ధాంతం. అందుకే ఇక్కడి ప్రజలు ఏ రోజు కూడా దానికి దగ్గర రానివ్వలేదు. కొంతమంది అమాయకులు అన్నటువంటి యువత అట్రాక్ట్ అయ్యారు, వెళ్ళారేమో కొంతకాలం గానీ, బట్ తర్వాత తర్వాత మీరు చూడండి రాజుగారు, దేశమంతా కూడా జాతీయవాద శక్తులు ఎంత బలంగా పెరుగుతూ ఉంటే, వీళ్ళు అంత బలహీన పడుతూ వచ్చారు. బిగినింగ్‌లో నడిచింది. చంపారు చాలా మందిని. ఊచకోత కోసారు. జాతీయవాదులను చంపారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళని చంపారు. ఏబీవీపీ వాళ్ళని చంపారు. అడ్డం ప్రశ్నించిన వాళ్ళని అంతెందుకు టీడీపీ వాళ్ళని చంపారు. కనుక ఏ ఏ పార్టీ వదిలారు? కాంగ్రెస్ వాళ్ళని కూడా చంపారు. పెద్ద పెద్ద శ్రీపాదరావు ఎవరండి ఇప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ వాళ్ళ ఫాదర్ చాలా పెద్ద నాయకుడు కదా! కనుక టీడీపీ మాధవరెడ్డి ఎవరు? చాలా పెద్ద హయగ్రీవాచారి ఎవరు? చాలా పెద్ద కాంగ్రెస్ నేత కదా ఆయన. కనుక ఇలా చెప్తూ పోతుంటే మీకు దేశవ్యాప్తంగా కూడా చాలా పెద్ద పెద్ద నాయకులను చంపారు. కాంగ్రెస్ ఏ పార్టీకి వాళ్ళకి ఏం సంబంధం లేదు. అడ్డం వస్తే చంపారు. కనుక ఇప్పుడు అలా లేదు. చంపే పరిస్థితి లేదు. ఈ త్యాగాలు అన్నీ ఊరికే పోలే. వీళ్ళు కూడా ఎవరైతే చనిపోయారో వాళ్ళు కూడా ఒక ఫిలాసఫీని ప్రజల మధ్యకి తీసుకెళ్ళారు. మనకు తుపాకీ కాదు కావాల్సింది, ఓటు మాత్రమే. ఓటుతో ప్రభుత్వాలను మార్చేద్దాం. మనకు ఆ శక్తి ఉంది. కనుక ప్రజాస్వామ్యము ఈ దేశంలో బలపడ్డది. ప్రజలు ప్రజాస్వామ్యం వెంట వచ్చారు కానీ కాస్త నష్టమో లాభమో కానీ ఇదే మేలు మాకు అని అనుకున్నారు. ఎమర్జెన్సీ లాంటి చీకటి రోజులు చూసిన ప్రజలు ఒక్కసారి ప్రభుత్వాన్ని కూల్చేసే అవకాశం వచ్చినప్పుడు మళ్ళా మళ్ళా తమ డెమోక్రసీని సాధించుకున్నారు. ఇక్కడి ప్రజల యొక్క బలం అది. కనుక దీన్ని వీళ్ళు గుర్తించలేకపోయారు. ఇక్కడ సంస్కృతి చాలా గొప్ప సంస్కృతి. దీన్ని అర్థం చేసుకోలేకపోయారు. దీన్ని వ్యతిరేకిస్తే మేము ముందుకెళ్తామని అనుకున్నారు. కనుక ఇవన్నీ ఉన్నాయి రాజుగారు. భూ సంస్కరణలు కూడా మన దగ్గర వచ్చాయి. ఉదాహరణకు భూమి ఆధారంగానే వీళ్ళ ఉద్యమం ఉంది. కానీ మీరు మర్చిపోకండి, ఏ టైంలో అయితే వీళ్ళు నక్సల్ బరి బెంగాల్లో ఉద్యమము భూమి ఆధారంగానే ఉద్యమాలు స్టార్ట్ చేశారు. శ్రీకాకుళం వరకు వచ్చారు. ఆ సమయంలోనే వినోబా భావే స్వతంత్రం పోరాట సమయంలోనే వినోబా భావే అయిపోగానే స్వతంత్రం వినోబా భావే ఏం చేశాడు? భూదాన్ ఉద్యమం తీసుకున్నాడే. <chuckles> మీరు భూస్వాములను కొడితే గాని భూమి రాదు అనుకున్నటువంటి దాంట్లో భూ సంస్కరణలు ప్రభుత్వాలు చేశాయి ఒక దిక్కేమో.
అవును.
ఇంకోవైపు వినోబా లాంటి పెద్ద మనిషి, మన హైదరాబాదే కేంద్రం కదా, మొట్టమొదట ఇక్కడే కదా, పోచంపాడు ఇవన్నీ కూడా ఇక్కడ స్టార్ట్ అయింది కదా. వెంకటరెడ్డి అనేటి ఒక రైతు దగ్గర వందల ఎకరాలు ఇచ్చేశారు. ఏం చేయనీకే వందల ఎకరాలు పెట్టుకొని నేను దున్నేది లేదు, చేసేది. ఒకవైపు కమ్యూనిస్టులు దున్నేవాడిది భూమి అని గొడవ చేస్తారు, ఇంకోవైపు వినోబా భూదాన్ అన్నారు. భూదానం లక్షల ఎకరాల భూదానం వినోబా కలెక్ట్ చేశాడు, దేశం అంతా ప్రజలకు అందిస్తూ పోయాడు. కనుక ఇది ఈ దేశం యొక్క ఇదేమంటాం శక్తి, దీన్ని గుర్తించలేకపోయారు.
అవును.
అందుకే ఈ సిద్ధాంతము ఫెయిల్ అయిపోయింది రాజుగారు. ఊచకోతనే సిద్ధాంతం, హింసనే సిద్ధాంతం, కనుక ఏమంటాము తొలగించడమే సిద్ధాంతం. అందుకే ఇది ఫెయిల్ అయిపోయింది రాజుగారు. చివరకు వాళ్ళను ఉస్మానియా యూనివర్సిటీ లాంటి university, Kakatiya, Hyderabad central university, ఇక్కడ నుంచి నక్సలైట్లు తయారై వెళ్ళేవాళ్ళు. అప్పుడు పెద్ద పెద్ద మేధావులు అందుకే నక్సలిజానికి లీడర్షిప్ వచ్చింది. మీరు నంబాల కేశవరావు ఎక్కడి నుంచి వచ్చారండి ఇప్పుడు కూడా చెప్తున్నారు కదా. ఆ రోజుల్లో 80లో ఆర్ఈసి నుంచి వచ్చారు. అందుకని ఆయన ఒక గొప్ప మేధావి కదా, చదువుకున్న వ్యక్తి కదా.
అవును.
అలాంటి వాళ్ళ యొక్క గైడెన్స్ లో బలము పెరిగింది, పార్టీ బలం పెరిగింది, బాగా వెపన్స్ ట్రైనింగ్ జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళ రిక్రూట్మెంట్ ఏడ జరుగుతున్నాయి? క్యాంపస్ లో అవుతలేవు. క్యాంపస్ లో జాతీయవాదం బలపడ్డది, ఏబీవీపీ ఎక్కడైనా గెలుస్తుంది, అన్ని క్యాంపస్ లో ఏబీవీపీ గెలుస్తుంది.
అవును.
వీళ్ళందరూ కలిసి 20 పార్టీలు ఒకటైతే కూడా కుల సంఘాలను కలుపుకుంటే కూడా గెలవలేకపోతుంది. అందుకని ఇప్పుడు ఏమైందంటే వీళ్ళ అపాయింట్మెంట్స్ అన్ని కూడా పశువుల కాపర్లే నక్సలైట్.
అవును.
ఏదైతే ఊర్లలో కాస్త కోపం వచ్చి తిరుగుబాటు చేసి ఎవరి మీద ఒక పెద్ద ఆయన మీద ఇంకొక ఆయన మీద అక్కడ ఉన్న దొర మీద కోపం వచ్చి తుపాకులు తీసుకున్నారు వాళ్ళు. కనుక వాళ్ళు తిరుగుబాటు, వాళ్ళు రెబెల్ గా మారి తీసుకున్నారు, కానీ సిద్ధాంతాన్ని మావో ఏం చెప్పాడు అని నమ్మి తీసుకున్నది కాదు. అందుకని అక్కడే ఫెయిల్ అయిపోయింది. రిక్రూట్మెంట్ సాగినప్పుడే ఉద్యమం ఫెయిల్ అయిపోయింది. ఇది గమనించాలి అందరం కూడా.
సో amit shah గారి సంకల్పం, మోదీ గారి కృషి, కేంద్ర ప్రభుత్వ కృషితోటి దాదాపు naxalism అనేది, naxal mukht bharat అనేది దాదాపు సాధ్యమైనట్టుగానే కనబడుతుంది. ఇప్పుడు ఇంకొక సవాల్ కనబడుతుంది సార్.
ఎస్
ఈ అర్బన్ నక్సలైట్లు అనేటువంటి మాట మనం అప్పుడప్పుడు వింటాం. సమాజంలోనే ఉంటారు, వివిధ రచయితలుగానో లేకపోతే పాత్రికేయులుగానో లేకపోతే ఎన్జిఓల రూపంలోనో రకరకాల రూపంలో సమాజంలో కలిసిపోయే ఉంటారు. కానీ దేశానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి కొన్ని శక్తులు, వ్యక్తులు కూడా ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ ఛాలెంజ్ బహుశా అది కావచ్చేమో. naxalism ఇక ఎండ్ అయిపోతుంది అనుకున్నటువంటి తరుణంలో నెక్స్ట్ టార్గెట్ అదే ఉంటుందా? ఇంకా దానికి మించి ఇంకేమైనా సీరియస్ ఇష్యూ ఉందా?
రాజు గారు, ఇది ఏదైనా సరే గొరిల్లా ఉద్యమాలు ఎప్పుడు కూడా అంటే తుపాకీ ద్వారా చేసే స్టేట్ పైన, రాజ్యం పైన తిరుగుబాటు చేసేటువంటి శక్తులు ఎప్పుడు కూడా, ఈవెన్ టెర్రర్ గ్రూప్స్ కూడా ఇక్కడ వచ్చి స్లీపర్ సెల్స్ గా పడుకుంటాయి. ఇక్కడ ఉండి అప్పుడప్పుడు బాంబులు పేలుస్తుంటాయి. ఇవన్నీ వీళ్ళందరికీ కూడా ఒక తుపాకీ తీసుకొని పాకిస్తాన్ నుంచి ట్రైనింగ్ అయ్యి వచ్చి ఇక్కడ పాత బస్తీలో పడుకొని ఉంటే వాడి కోసం పనిచేసే వాళ్ళు చుట్టూ ఒక 100 మంది ఉంటారు రాజుగారు. ఇది గెరిల్లా ఉద్యమం యొక్క ప్రత్యేకత, అది దాని రహస్యమే అది. కనుక వీళ్ళందరూ ఎవరైతే అర్బన్ నక్సలైట్స్ వీళ్ళందరూ కూడా నక్సలైట్లే. కాకపోతే వీళ్ళతో తుపాకీ ఉండదు. తుపాకీతో పనిచేసే వాడి కోసం వ్యవస్థలన్నీ వీళ్ళు ఏర్పాటు చేస్తారు. అంతేకాదు ప్రజల మధ్యలో మంచి అభిప్రాయాన్ని కూడా కలిగిస్తారు. వీళ్ళకు కోర్టుకు కేసు వస్తే వాదించడానికి రెడీగా ఉంటారు. ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్స్ రెడీగా ఉంటారు. భోజనం పంపించడానికి ఏర్పాట్లు చేస్తుంటారు. ఆయుధాలు సేకరించడానికి కొందరు పనిచేస్తుంటారు. ఇన్ని వ్యవస్థలు అన్నీ ఉంటాయి. అక్కడ ఆయన కథం అయిపోయినప్పుడు అడవుల్లో వీళ్ళు దేని కొరకు పనిచేయాలండి ఇంకా? కనుక వీళ్ళు పనిచేసేది ఏమీ ఉండదు. వీళ్ళు ఆల్మోస్ట్ ప్రజల జనజీవన స్రవంతిలో కలిసి నోరు మూసుకోవాల్సిన పని ఉంటుంది. కనుక వీళ్ళ వలన థ్రెట్ ఏమి ఉండదు. అది క్లోజ్ అయినప్పుడు వీళ్ళు చేసేది ఏమీ ఉండదు. ఆ ఫిలాసఫీని మళ్ళీ ఆయుధాలు పట్టండి అని ప్రేరేపించేంత అటువంటి మహాపురుషులు ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరు రాజుగారు. అంటే దాని గురించి భయపడాల్సింది కాదు. కానీ సిద్ధాంతము ఉంటుంది, అది ఉంటుంది అని అన్నప్పుడు సిద్ధాంతం నిజమైతే ఇప్పటికీ బ్రతికుంటుండే. 60-70 ఏళ్ల కాలంలో ఎందుకు చచ్చిపోయింది? దాంట్లో సత్తా లేదు కనుక ప్రజలు ఆదరించేటువంటి పరిస్థితి. అయితే ఇదే సందర్భంగా మనం నిన్న Mallojula Venugopalarao second biggest man కదా, నంబాల కేశవరావు తర్వాత నెక్స్ట్ ఈయననే సెక్రటరీ అవుతారు అనుకున్నారు. కానీ తిప్పరి తిరుపతిని సెక్రటరీగా చేశారు. అయితే మనం మర్చిపోకూడదు, లోపల విత్ ఇన్ the organisation ఎంత సంఘర్షణ ఉంటుందని వీళ్ళు బయటికి చెప్పారు. కానీ వీళ్ళ పార్టీలో చాలా గొడవలు ఉంటాయి రాజుగారు. ఆడవాళ్ళ గొడవలు కూడా చాలా ఉంటాయి. నేను చెప్పాలంటే నేను అంటే దీని మీద స్టడీ చేసిన చాలా చాలా కేసులు ఉన్నాయి వీళ్ళకి చెప్పనీకే. కనుక నేనేమంటున్నానంటే ఇంకా అంత డీటెయిల్స్ మనకు అవసరం లేదు. కానీ మనం నంబాల కేశవరావు చనిపోయాక ఆశిస్తున్న టైంలో మొదటిసారి ఒక దళితుడు దీనికి ఆల్ india the పార్టీకి సెక్రటరీ అయ్యాడు మొదటిసారి.
ఓకే.
కనుక పోలిట్ బ్యూరోకి కూడా ఒక దళితుడు రాలేడు. మాటలు చెప్తారు వీళ్ళు అంతే. కనుక దళితులు నిమ్న వర్గాలు ఏమనుకున్నారంటే వీళ్ళ రాజ్యం వస్తుంది, మా రాజ్యమే వస్తుంది అప్పుడు అని అనుకున్నారు. ఎందుకంటే దీంట్లో రకరకాల పడిగట్టు పదాలు ఉంటాయి. డిక్టేటర్షిప్ ఆఫ్ the proletariat అని అంటారు. దాని అర్థం ఏంది అంటే ఇగో శ్రామికుడి కార్మికుడి యొక్క నియంతృత్వం వస్తుంది. నియంతృత్వం ఎందుకు ఉండాలి? కార్మికుడు రాజ్యాధికారం తీసుకుంటే ఎవరు వద్దన్నారు.
వద్దన్నారు. అవును.
కానీ నియంతృత్వం అంట, శ్రామికుడి నియంతృత్వము కనుక అందరం భరించాలి. అప్పుడు అవని చేతికి తుపాకిస్తారు. ఏమైంది ప్రపంచ చరిత్రలో? రొమేనియాలో సిసెస్కో అనేవాడు చెప్పులు కుట్టే కార్మికుడు, విప్లవం వచ్చింది, తుపాకీ తీసుకున్నాడు.
ఆయన 20 ఏళ్ళు, 22 ఏళ్ళు రాజ్యం ఏలాడు. మొత్తము సంపద అంతా తానే తీసుకున్నాడు. ప్రజలు తిరగబడి చంపేశారు అతన్ని. కనుక శ్రామికుడు అయినంత మాత్రాన అందరికీ మేలవుతుంది అనేది కూడా పిచ్చి భ్రమ. కనుక వీళ్ళ సిద్ధాంతం ఫెయిల్ అయిపోయింది. నంబాల కేశవరావు తర్వాత వేణుగోపాల్ నిన్న ఎక్కడ సరెండర్ అయ్యారు కదా, ఆయన వెంట ఒక 60 మంది కూడా సరెండర్ అయ్యారు.
వాళ్ళు సరెండర్ అవడమే కాకుండా ఆయుధాల్ని కూడా అప్పగించేశారు.
అందరూ సిన్సియర్ గా తీసుకొచ్చి ఆయుధాలు పెట్టేశారు. అందుకని ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు ఎవరు ఆశన్న కూడా సరెండర్ అవుతున్నాడు. ఛత్తీస్గఢ్ లో అవుతున్నాడు. 70 మంది ఆయనతో పాటు వస్తున్నారు. సుక్మాలో నిన్న ఇంకొక 40 మందో 50 మందో వాళ్ళు కూడా సరెండర్ అయ్యారు. ఇప్పుడు ఇది దీనికి అంతు లేదు రాజుగారు. దీని స్టోరీ ఎంతవరకు ఏంది, అట్లా నిన్న ఇదైంది, మళ్ళీ ఈరోజు ఇదైంది, ఇలా ఒకరి తర్వాత ఒకరు సరెండర్ అయిపోతున్నారు అని మీరు ఈ రెండు అయిపోతే ఇంక అయిపోతుందా అంటే కాదు. నేను క్లియర్గా మీకు చెప్తున్నాను ఏంటంటే, ఈ మధ్య కాలంలో సెంట్రల్ కమిటీలో ఉన్న సుమారు 30-35 మందిలో 5-6 మిగిలారండి. అందరూ చనిపోయారు. ఇప్పుడు సరెండర్ కావడం కూడా మొదలుపెట్టారు. సెంట్రల్ కమిటీ వాళ్ళు జనరల్గా సరెండర్ కారు, సరెండర్ అవుతున్నారు. నీకు నంబాల కేశవరావు చనిపోయాడు. మొదటిసారి ఒక జనరల్ సెక్రటరీ ఆల్ ఇండియా వాడు కాపాడుకోలేకపోయారంటే పార్టీ ఎంత బలహీనంగా ఉంది అంటే నెంబర్ 1 కాపాడుకోలేని పరిస్థితి పార్టీ ఉంది. Modem Balakrishna CC member, CC committee member, Kadem Ramachandra Reddy, Kadari Satyanarayana, అందరూ సీసీ కమిటీ మెంబర్లు వీళ్ళంతా కూడా. ఏది చనిపోయారు వీళ్ళంతా కూడా. ఇప్పుడు గణపతి బ్రతికి ఉన్నాడు. చాలా 70 ఏళ్ళు 80 ఏళ్ళలో ఆయన ఒక్కడు బ్రతికి ఉన్నాడు. ఇంకా బ్రతికున్న దాంట్లో ఉంటే తిప్పతి తిరుపతి ఇప్పుడు సెక్రటరీ అయ్యాడు, కానీ ఆయన బ్రతికి ఉన్నాడు. హిడ్మా బ్రతికున్నాడు. వీళ్ళు గణపతి ఏమో వయసు లేదు ఆయనకు, మిగతా ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. నేను చెప్తున్నాను మీకు, మల్లా రాజిరెడ్డి, పడగల్ స్వామి, రాజమన్ లాంటి సీసీ మెంబర్స్ ఇంకా ఉన్నారు. వీళ్ళందరూ రేపో మాపో ఎల్లుండో వరుస పెట్టి సరెండర్ కాబోతున్నారు. ఒక్కొక్క వెనకాల 100 మంది, 200 మంది, సుమారుగా వేల మంది ఈ వారంలోనే అరెస్ట్ వచ్చి సరెండర్
జనజీవన స్రవంతిలో సరెండర్ కాబోతున్నారు.
కలుస్తుంది. అందుకని చాప్టర్ క్లోజ్ అయిపోతుంది naxalism, శాంతి నెలకొంటుంది రాజుగారు.
ఏదైనా మురళి గారు, ఇది ఒక మంచి పరిణామం.
ఎట్లా అయితే గాజా లాంటి అతి దారుణమైన మారణహోమం జరిగేటువంటి దగ్గరనే చర్చలు జరిగి ఇప్పుడు వాళ్ళని బందీలను అందరినీ అప్పజెప్పేసి యుద్ధాన్ని ఆపేసే స్థితి ఈ ప్రపంచం మానవాళి కోరుకుంటుంది. ఏం కోరుకుంటుంది? శాంతిని కోరుకుంటుంది, రక్తపాతాన్ని ఆపాలని కోరుకుంటుంది. కనుక ఈ దేశంలో naxalism అనేది ఒక మారణ హోమం సృష్టించింది. అది ఆగిపోతున్నందుకు అందరం సంతోషించాలి. కనుక నేను ఏమంటున్నా, వేణుగోపాల్ అనే ఆయన ఒక మోడల్ మనకు.
అందరికీ వాళ్ళ వితిన్ the party ఆయన పెద్ద చర్చ జరిపాడు. అవసరం లేదు బాబు, ఇది సమయం కాదు ఇది. ఇంకా ఈ జంగు పట్టినటువంటి పాత తుపాకులు పట్టుకొని యుద్ధం చేయాల్సిన సమయం కాదు ఇది. కనుక మనం జనంలో కలవాలి, ప్రజల మన దీన్ని పొందాలి, ప్రేమను పొందాలి. కనుక లీగలైజ్ చేయాలి పార్టీని అని ఆయన పట్టుబట్టాడు. రెండు గ్రూపులు తయారైనాయి. కనుక ఇంకా కొనసాగించాలి చివరి వరకు అని ఒక గ్రూప్ ఉంది. వాళ్ళు కొద్ది నంబరే మిగిలారు. ఎవరైతే అందరం కలవాలి, ఇప్పుడు జనజీవనంతో సవంత కలవాలి, తుపాకులు అన్నీ కూడా లెక్కబెట్టి ప్రభుత్వానికి ఇచ్చేయాలి. ఇది 1 year 2 years బ్యాకే ఒప్పందం జరిగింది. కనుక హోమ్ మినిస్ట్రీ దీని మీద వర్క్ చేసింది. ఈ ఒప్పందం ప్రకారమే వాళ్ళు టైం అడిగారు 1 year. వాళ్ళు అడిగిన ప్రకారమే టైం ఫిక్స్ చేశాడు. చంపడానికి కాదు ఇది. అందరూ సరెండర్ కావడానికి వివిధ దశల్లో నాకు కావాల్సిన డేట్ అనేది చంపడానికి కాదు, డేట్ అనేది సరెండర్ కావడానికి.
కరెక్ట్.
ఇది ఇద్దరి మధ్యలో జరిగిన ఒప్పందం ఇది. కనుక నక్సలైట్లు, మావోలు అందరూ కూడా ఈ దేశంలో సరెండర్ అయి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు.
ఓకే,
సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్, అందరికీ స్ఫూర్తి ఎవరు అంటే వేణుగోపాల్ గారు అని మనం చెప్పొచ్చు.
మంచి పరిణామం. వీళ్ళందరూ కూడా సొసైటీ డెవలప్మెంట్లో, ఈ దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మనం కూడా కోరుకుందాం. ఇంకా ఎవరైనా ఉంటే అక్కడక్కడ వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలో కలిస్తే బాగుంటుంది. భవిష్యత్ త్వరలోనే ఆ ప్రక్రియ కూడా ఆశిద్దాం. Thank you Murali గారు.
ఆశిద్దాం.
Thank you, ధన్యవాదాలు.
Thank you అండి. Thank you. Thank you.
మరి మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో పెట్టండి. ఇది కేంద్ర ప్రభుత్వ విజయమా, ఎలా మీరు చూస్తున్నారు? అలాగే మా NHTV నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్ కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయవచ్చు. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.